Pithapuram Telugu Desam party incharge Varma గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవడం చాలా బెటర్ ఏమో. మేబీ కావాలనేసే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళేలా చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఈరోజు నాగబాబు గారి మాటలు వింటే నిజమనే అనిపిస్తుంది. ఆయన ఏమన్నాడు? నాగబాబు గారిలో ఇంకొక ఇంకొక వే కూడా ఉంది ఆయనలో, ఇంకో రకమైన వ్యక్తి వ్యక్తిత్వం ఉంది ఆయనలో. నాగబాబు గారు ఎప్పుడు అంతే. ఆయన ఎలా అంటే పడవ ఎక్కినప్పుడు పడవ మల్లన్న, దిగినప్పుడు బోడి మల్లన్న అనే రకం ఆయన, అంతే కదా. పిఠాపురం రిజల్ట్స్ మాకు ముందే తెలుసు, మా వల్లే గెలిచాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ అని చెప్పేసి వర్మ గారు మాట్లాడా నాగబాబు గారు మాట్లాడారు. ఆయన ఒకసారి ఏం మాట్లాడాడో మీకు అందరు కూడా వినిపిస్తాను, మీరు అందరూ కూడా వినండి.
అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్.
ఇంగ్లీష్లో
ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
అది వాళ్ళ కర్మ. ఆయన ఒత్తి మరికి చెప్పాడు కర్మ అనేసి. ఎవరు ఉద్దేశించి? Telugu Desam party incharge incharge Varma గారి వర్మ గారిని ఉద్దేశించి మాట్లాడాడు నాగబాబు గారు. ఎందుకంటే వర్మ గారు లేకపోతే పవన్ కళ్యాణ్ లేడు, వర్మ గారు సహాయం చేయకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచేవాడు కాదు, మినిస్టర్ అయ్యేవాడు కూడా కాదు అనేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరిని అడిగినా చెప్తారు, ఎవరిని అడిగినా చెప్తారు. కానీ ఈరోజు ఈరోజు బహిరంగ సభలో నాగబాబు గారు వర్మ గారిని ఈకతో పోల్చి కూడా మాట్లాడడం జరిగింది. అంటే తీసి పక్కన పెట్టేశాడు వర్మ గారిని, చాలా కేర్లెస్గా అసలు అసలు ఇంకా ఆయన ఒక నాయకుడు కాదన్నట్టు మాట్లాడడం జరిగింది. వర్మ గారు లేకపోతే వర్మ గారు లేకపోతే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎమ్మెల్యేగా అయ్యి ఉండేవాడు కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూడా తెలుసు. మీకు అందరికీ గుర్తే ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేసే ముందు వర్మ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకెళ్ళాడు.
మీకు అందరికీ బాగా తెలుసు, ఆ ఫోటో కూడా బాగానే అప్పుడు వైరల్ అయినాయి. వర్మ గారి ఆశీర్వాదం లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచేవాడు కాదు. ఇప్పుడు ఆయన ఆశీర్వాదం తీసుకొని ఆయన హెల్ప్ చేస్తే ఆయన సహాయం పొంది ఎమ్మెల్యేగా గెలిచి మంత్రులు అయ్యి డిప్యూటీ సీఎంలు అయ్యి ఇప్పుడు ఆయన పట్టించుకోరా? ఆయన కర్మ. ఏమయ్యా నాగబాబు, ఏంది ఇది? తెలుగుదేశం ఇప్పుడు వర్మ గారి అభిమానులు ఇంకా సైలెంట్గా ఊరుకుంటారా? ఆయన తిక్కరేగిందంటే ఇంకా ఇక్కడ మన కుదరదని చెప్పేస్తే సైలెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయినా చేరిపోతారు. ఇప్పుడు పిఠాపురం చాలాసార్లు చెప్పారు, పిఠాపురం జనసేన పార్టీ అడ్డా, పవన్ కళ్యాణ్ అడ్డా అని చెప్పేసి మాట్లాడారు. మరి మన వర్మ గారు ఇంకా పోటీ చేయడానికి అవకాశమే లేదు అక్కడ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారు, మేము పదిహేను కాదు ఇరవై సంవత్సరాలు మేము కలిసే ఉంటాం, కలిసే ముందుకెళ్తాం, కలిసే పోటీ చేస్తామని చెప్పేసి. ఇప్పుడు కలిసే వెళ్ళేటప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసే ఉంటారు అనేసి అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచే పోటీ చేస్తారు. మరి అక్కడ వర్మ గారికి అవకాశం ఎలా వస్తుంది? సో వర్మ గారు ఎమ్మెల్యేగా గెలవాలి, ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలంటే ఆయన పార్టీ మారాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే మేబీ ఆయనకి టికెట్ ఇవ్వచ్చేమో జగన్మోహన్ రెడ్డి గారు. మరి చూడాలా ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుంది, ఏం కథ అనేసి. ఎందుకంటే నాగబాబు గారు నార్మ నార్మల్ అంటే నాగబాబు గారు ఎమ్మెల్సీ తర్వాత జనసేన పార్టీలో నెంబర్ టూ నెంబర్ త్రీని ఆయన ఆయన అలా అన్నాడంటే ఇప్పుడు వర్మ గారి ఫ్యాన్స్, వర్మ గారి అభిమానులు, ఆయన కేడర్ ఏ విధంగా రెస్పాండ్ అవుతారనేది కూడా చూడాలి ఒకసారి. ఒక వ్యక్తిని సొంత పార్టీ అదేవిధంగా అద్దె పార్టీ కలిసి ఒకేసారి వెన్నుపోటు అంటే ఇదేనేమో పాపం వర్మ గారికి. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ రెండూ కూడా వెన్నుపోటు పార్టీలు అనేసి మరోసారి నిరూపించాయి పాపం వర్మ గారికి, వర్మ గారి ద్వారా. పాపం అన్నెసెసరీగా ఆనాడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నా కానీ మేబీ మంచి మెజారిటీ వచ్చేదేమో వర్మ గారికి. ఆయన ఏదో ఊహించుకున్నాడు, ఎమ్మెల్సీ అన్నారు, మినిస్టర్ అన్నారు, ఇంకేదో గాల్లో తెలిపినాడు పాపం. అందుకని చెప్పేసి ఆయన త్యాగం చేసినాడు, ఆయన త్యాగరాజు అయిపోయాడు. వీళ్ళేమో ఆ త్యాగరాజుకి గట్టిగా వెన్నుపోట్లు కూడా పొడుస్తున్నారు పాపం. ఇంకా ఆయన పరిస్థితి ఏంటో ఆ దేవుడికే తెలియాలా. మరి ఆయన రేపటి నుంచి ఏ విధంగా రియాక్ట్ అవుతాడని కూడా చూడాలి.